మల్కాజ్గిరి సైనిక్ విహార్ రోడ్ నెంబర్ 3లో ఆయుష్మాన్ భారత్లో భాగంగా ప్రధానమంత్రి జన ఔషధి కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా etela rajender, మాజీ ఎమ్మెల్సీ రామచందర్రావు హాజరయ్యారు. ఈ సందర్భంగా etela rajender మాట్లాడుతూ పేద బడుగు వర్గాల కోసం అతి తక్కువ ధరలతో కేంద్రం ఔషధాలు అందిస్తుందని అన్నారు. ఇతర మందుల షాపులతో పోలిస్తే ప్రధానమంత్రి జనౌషధి కేంద్రాల్లో 50 నుంచి 90% వరకు అతి తక్కువకు లభిస్తాయని తెలిపారు. ప్రధానమంత్రి ప్రవేశపెట్టిన జనౌషధి కేంద్రాలను అందరూ సద్వినియోగం చేసుకోవాలని అన్నారు etela rajender.
జనరిక్ మెడిసిన్స్ పేరిట జన ఔషధి మెడికల్ హాస్పిటల్ ఓపెన్ చేయడం జరిగింది. దీంట్లో ఈ మెడిసిన్స్ కాస్ట్ కానీ, కొన్ని కొన్ని ఎక్విప్మెంట్ కాస్ట్ కానీ 70 నుంచి 90% వరకు కూడా మనం జనరల్ మెడికల్ హాల్లో కొనుక్కునే దానికంటే తక్కువ ఉంటుంది. అది ప్రజలు ఏదో తక్కువ ధర ఉంది కాబట్టి క్వాలిటీ లేదని పనిచేయదని రూమర్స్ ఏవైతున్నాయో తప్పు. ఇక్కడ వచ్చిన ప్రతి మెడిసిన్ కూడా ప్రభుత్వ పర్యవేక్షణ ఉండి ప్రభుత్వ ఐసీఎంఆర్ లాంటి సంస్థలతో ఇవాళ నిర్ధారించబడి వస్తాయి కాబట్టి ప్రజలందరూ కూడా మోడీ గారు పేదవాళ్ళ కోసం పెట్టినటువంటి ఈ మెడికల్ షాప్ని సంపూర్ణంగా వాడుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
భారతదేశంలో అనేక మంది పేదవాళ్ళు మందులు కొనాలంటే తారాస్థాయిలో ధరలు ఉన్నటువంటి ఒక నేపథ్యంలో ప్రధానమంత్రి జనౌషధి యోజన కింద జనరిక్ మెడిసిన్, ఈ జనరిక్ మెడిసిన్ తక్కువ ధరకు అంటే దాదాపు 50 నుంచి 90% అసలు మందుల కన్నా తక్కువ ధరలో పేద ప్రజలకు అందుబాటులో ఉండేటటువంటి ఒక యోజన ఇది. జన ఔషధి సంబంధించినటువంటి మందుల షాప్ని మందులు వాడితే మనందరం కూడా మంచిది. బ్రాండెడ్లో ఎంత అయితే పవర్ ఉంటుందో ఇంట్లో కూడా అంత పవర్ ఉంటుంది, ఇక దేంట్లో కూడా పవర్ తగ్గదు. కాబట్టి ఈ యొక్క మందులు మనం కొంటే మనకు ఒక ఆదాయం ఉంటుంది, పేద ప్రజలకు అందుబాటులో ఉంటుంది, అదేవిధంగా మనం ఆరోగ్యంగా ఉంటాం.